హాయ్ హలో అండి, ఇవాళ వీడియోలో 36 నుంచి 40 చెస్ట్ సైజ్ వారికి ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను. బోట్ నెక్ స్టైల్లో ప్రిన్స్ కట్, అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఓపెన్స్ అయితే ఉంటుంది, ఫ్రంట్ సైడ్ మనకి క్లోజ్ అయితే ఉంటుంది. ఆ విధంగా మీకు ఇక్కడ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. అందుకోసం బ్లౌజ్ ఓపెన్ సైడ్ వచ్చేసి నా వైపు పెట్టుకున్నానండి. ముందుగా బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఈ ఓపెన్ సైడ్ వచ్చేసి నా వైపు పెట్టుకున్నాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఆ మోడల్లో అయితే వస్తుందండి. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఒరిజినల్ నాకు 14.5 ఇంచెస్ కావాలి. ఖర్చులతో కలిపి 15.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి 40 చెస్ట్ సైజ్ అండి నేను ఇప్పుడు కటింగ్ చూపిస్తున్నది. బట్ మీకు 36 నుంచి 40 చెస్ట్ సైజ్ వరకు మీరు ఈ షోల్డర్ ఈ హారం లెంతే పెట్టుకోవచ్చు, పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది చెస్ట్ సైజుని బట్టి. అంటే మీరు లేదంటే మీరు ఎవరిదైతే బోట్ నెక్ స్టిచ్చింగ్ చేస్తున్నారో వాళ్ళ యొక్క ఫుల్ షోల్డర్ని మెజర్ చేసుకుని దాంట్లో సగాన్ని మీరు ఇక్కడ మార్క్ చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు హైట్ 14.5 ఇంచెస్ కదండి, ఖర్చులతో కలిపి మనం 15.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసాము. అంటే 1 ఇంచ్ ఖర్చుల కోసం యాడ్ చేసుకున్నాం. మనకి బ్యాక్ సైడ్ ఓపెన్స్ ఉంటుంది కాబట్టి ముందుగా ఇక్కడ ఒక పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయాలండి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి 15 ఇంచెస్ అయితే ఉందండి. 15 ఇంచెస్లో సగం వచ్చేసి మనకి 7.5 ఇంచెస్ అయితే వస్తుంది. 7.5 ఇంచెస్ని నేను ఇక్కడ ఫుల్ షోల్డర్ కింద మార్క్ చేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ పావు ఇంచి మార్క్ చేసాం కదండి, అది మనకి బ్యాక్ సైడ్ ఖర్చుల కోసం పోతుంది. ఆ క్లాత్ని వదిలి మనం 7.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ మనం 7.5 ఇంచెస్ పెట్టాం కదండి, హార్మోల్ లెంత్ కూడా 7.5 ఇంచెసే పెట్టుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. పైన ఫుల్ షోల్డర్ మనం 7.5 ఇంచెస్ పెట్టుకున్నాం కదండి, ఈ మార్క్ దగ్గర నుంచి ఈ ప్లేస్లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచి తగ్గించి పెట్టుకోవాలి. చూడండి, పైన 7.5 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఈ మార్క్ దగ్గర నుంచి కరెక్ట్గా 7 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఓకేనా? ఇలా హాఫ్ ఇంచి తగ్గించి పెట్టుకోవాలి, లేదంటే మీకు ఆ చంక భాగంలో రింకల్స్ లాగా వచ్చేస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా క్రాస్గా మనం లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ సైజుని బట్టి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 40 చెస్ట్ సైజ్ అండి, నాలుగో భాగం వచ్చేసి 10 ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా 10 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఖర్చుల కోసం 2 ఇంచి ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి జస్ట్ 1.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకుని ఫ్రీ హ్యాండ్తోనే హార్మ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ 36 నుంచి 40 సైజ్ వరకు ఎందుకు చెప్తున్నానంటే మనకి బాడీ మెజర్మెంట్ తీసుకున్నా కూడా ఒక పావు ఇంచి మాత్రమే డిఫరెంట్ ఉంటుందండి. 36 నుంచి 40 చెస్ట్ సైజ్ వరకు 7.25 ఇంచెస్ 7.5 అంతట్లోనే ఉంటుంది కాబట్టి ఈ సైజుల వరకు ఈ మెజర్మెంట్ అయితే పర్ఫెక్ట్ మెజర్మెంట్.
ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి 32 నడుము లూజ్ అండి. 32లో నాలుగో భాగాన్ని కొలుచుకున్నట్లయితే మనకి 8 ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా ఇక్కడ చూడండి, టేప్తో కూడా మీరు కొలుచుకోవచ్చు. కరెక్ట్గా 32 ఇంచెస్ దగ్గరికి పెట్టి నాలుగు భాగాల్లో డివైడెడ్ బై చేసుకోవచ్చు. 8 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. డాట్ కోసం 1 ఇంచి, అలాగే ఖర్చుల కోసం 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. మీ నడుము లూజ్ ఎంతైతే ఉంటుందో దాంట్లో నాలుగో భాగాన్ని డివైడెడ్ బై చేయండి. కరెక్ట్గా మార్క్ చేయండి. 1 ఇంచి బ్యాక్ డాట్ కోసం, 2 ఇంచి ఖర్చుల కోసం మార్క్ చేసుకుంటూ ఈ విధంగా స్ట్రైట్ లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ని కొలుచుకోవాలండి. ఓకేనా? షోల్డర్ విడ్త్ ఇక్కడ 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇంకా చిన్నగా షోల్డర్ కావాలంటే మీరు 2.5 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. షోల్డర్ విడ్త్ 3 ఇంచెస్ పెట్టాను. అలాగే ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 3.5 ఇంచెస్ పెట్టి ఈ విధంగా బాక్స్ నెక్ని డ్రా చేశానండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా మనం రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఏదైనా చిన్నగా డ్రాప్ నెక్ కావాలి, డీప్ తక్కువగా ఉండేటట్టుగా అంటే చూడండి, ఇక్కడ నుంచి 1 ఇంచి గ్యాప్ వదిలి ఇక్కడ నుంచి మనం ఈ డ్రాప్ నెక్ని మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకు ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి చాలా తక్కువ డీప్ కావాలి కాబట్టి జస్ట్ ఒక లీఫ్ నెక్ని నేను ఇక్కడ డ్రా చేశానండి. ఓకేనా? నెక్స్ట్ నేను దీనికి పైపింగ్ అయితే వేసుకుంటాను. అదే కొంచెం మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి బ్రాడ్గా కావాలి అనుకున్నారనుకోండి, ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి ఓ 3 ఇంచెస్ 3.5 ఇంచెస్ వరకు నెక్ విడ్త్ పెట్టుకోవచ్చు. అలాగే నెక్ డీప్ ఎంత కావాలో అంత పెట్టుకుంటూ ముందుగా ఒక బాక్స్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన నెక్ని మీరు ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. పైన మాత్రమే ఈ విధంగా ఒక కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలి అంటే ఇలా కూడా డ్రా చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలాంటి షేప్ కూడా మీరు డ్రా చేసుకోవచ్చు. మీ చాయిస్ని బట్టి మీరు బ్యాక్ నెక్ని డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచి ఈ విధంగా షోల్డర్ వైపుకు మనం కిందికి మార్క్ చేసుకోవాలి. ఇలా మనం క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాం కదండి, అలాగే బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. 36 నుంచి 40 చెస్ట్ సైజుల వారికి ఇక్కడ చంకల్లో కూడా ఎలాంటి రింకల్స్ రాదు, అలాగే టైట్గా పట్టేసినట్టు వచ్చే ప్రాబ్లం కూడా రాదండి. ఈ సైజుల వారికి ఈ మెజర్మెంట్ అయితే పక్కగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, డాట్ మార్క్ వచ్చేసి ఇక్కడ కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ మధ్యలోకి ఒక మార్క్ చేసుకోవాలి. అటు ఇటు కరెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టుకుంటూ డాట్ లెంత్ వచ్చేసి 4.5 ఇంచెస్ మార్క్ చేశాను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మీకు నచ్చిన నెక్ని మీరు కటింగ్ చేసి మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఫోల్డింగ్ వైపు వచ్చేసి మన వైపుకు పెట్టుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ పైన మనం పెట్టి మార్క్ చేసుకున్నప్పుడు చూడండి, ఇక్కడ మనం పావించి తీసుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో స్టిచ్చింగ్ కోసమని, ఎందుకంటే బ్యాక్ పార్ట్లో బటన్స్ వస్తుంది కాబట్టి అక్కడ స్టిచ్చింగ్ కోసం పావించి తీసుకున్నాం కదా. ఆ పావించి క్లాత్ని మనం కొలుచుకోకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ ఈ విధంగా పెట్టుకుంటూ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే మార్క్ చేస్తున్నాను. మొత్తం హార్మ్ రౌండ్ అలాగే సైడ్ స్టిచ్చెస్ ఈ యొక్క బ్యాక్ పార్ట్ హైట్ని కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలండి.
ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా కరెక్ట్గా బ్యాక్ పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి ఎంతైతే ఉందో ఆ మార్క్ కన్నా ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి హాఫ్ ఇంచి పెంచుకుంటూ ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ యొక్క పాయింట్ మనకి తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీస్తున్నానండి. ఓకేనా? ఇలా బ్యాక్ పార్ట్ని తీసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి. ఫుల్ షోల్డర్ మనకి ఎంత ఉండాలి? 7.5 ఇంచెస్ అయితే ఉండాలి. కరెక్ట్గా ఉందా అని ఒకసారి మార్క్ని చెక్ చేసుకోండి. అలాగే హార్మ్ లెంత్ కూడా మనకి 7.5 ఇంచెసే ఉండాలి. ఇలా మార్క్ చేసి పైన ఫుల్ షోల్డర్ 7.5 ఇంచెస్, కింద వచ్చేసి 7 ఇంచెస్ ఉండేటట్టు మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనం 1.25 ఇంచెస్ బ్యాక్ సైడ్ పెట్టాం కదండి, ఇక్కడ వచ్చేసి 3/4 ఇంచెస్ మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హార్మోన్ లెంత్ మార్క్ ఉంది కదండి, ఇక్కడ వచ్చేసి టేప్ని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసి సెంటర్ మార్క్ తీసుకోవాలి. ఈ మార్క్ దగ్గర ఒక పావు ఇంచెస్ లోపలి వైపుకు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటూ ఫ్రంట్ కర్వ్ షేప్ తీసారనుకోండి, మనకి ఫ్రంట్ సైడ్ కూడా ఎక్కడ కూడా రింకల్స్ అనేది రాదు. ఈ పావు ఇంచెస్ తప్పకుండా మార్క్ చేసుకోవాలండి. మీకు టైట్గా పట్టేసినట్టు వస్తే అస్సలకి రాదు, అలాగే రింకల్ ప్రాబ్లం కూడా రాదు. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ మనం 3 ఇంచెస్ పెట్టుకున్నాం కదండి బ్యాక్ సైడ్, ఆ షోల్డర్ కూడా మార్క్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ డీప్ వచ్చేసి 4 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. మీకు స్క్రీన్ మీద కనిపించింది కదా, అంతే డీప్ వస్తుందండి. 4 ఇంచెస్ మార్క్ చేశాను. నెక్స్ట్ ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి 1.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. మీకు నచ్చిన నెక్ని మీరు ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. ఇంకొంచెం నెక్ డీప్గా వద్దు అంటే కొంచెం మీరు పైకి కూడా మార్క్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు చూడండి, బ్యాక్ సైడ్ నేను మార్క్ చేశాను కదా క్రాస్గా, షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచి మార్క్ చేసి అదే మార్క్నే ఫ్రంట్ పార్ట్లో కూడా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ప్రిన్స్ కట్ షేప్ కోసం ఈ ఫోల్డింగ్ పాయింట్ దగ్గర నుంచి 3.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. 36 నుంచి 40 చెస్ట్ సైజుల వారికి మాత్రమే. ఓకేనా? 3.5 ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా మార్క్ చేశాను. అలాగే పై నుంచి కరెక్ట్గా ఇక్కడ 11.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. మీకు ఒకవేళ బ్లౌజ్ హైట్ తక్కువగా ఉంది అనుకోండి, 10.5 ఇంచెస్ లేదంటే 11 ఇంచెస్ ఈ మధ్యలో మీరు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనం 4 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి మిడిల్ పాయింట్ దగ్గర. కింద 3.5 ఇంచెస్, పై వైపు వచ్చేసి 4 ఇంచెస్ మార్క్ చేసి ఈ విధంగా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ప్రిన్స్ కట్ షేప్ తీయడానికి ఇక్కడ నుంచి కరెక్ట్గా 2.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ హైట్ ఉంది కదండి, ఈ హైట్ మార్క్ దగ్గర నుంచి కరెక్ట్గా 2 ఇంచులు పైకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి క్రాస్ పట్టి షేప్ ప్లేస్ ఉంటుంది కదండి, ఆ ప్లేస్ అండి. ఇక్కడ క్రాస్ పట్టి కూడా ఏం రాదు. ఓకేనా? ఇలా 2 ఇంచుల దగ్గరికి మార్క్ పెట్టి నీట్గా ప్రిన్స్ కట్ షేప్ని మనం డ్రా చేసుకోవాలి.
ముందుగా చిన్న చిన్న డాట్లు పెట్టేయండి, అప్పుడు మీకు నీట్గా కనిపిస్తుంది కదా. అప్పుడు చూసుకుంటూ మీరు ఈ విధంగా లైన్ని డ్రా చేసేయండి. నెక్స్ట్ చూడండి, ఈ హార్మోల్ దగ్గర మార్క్ చేసుకోవాలి కదా, ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి చిన్న చిన్నగా ఈ విధంగా డాట్ పెట్టేసుకుంటూ ముందుగా మనకి ఆ ప్రిన్స్ కట్ షేప్ కరెక్ట్గా వచ్చిందా అని చూసుకోవాలి. చూడండి, మనకి పర్ఫెక్ట్ ప్రిన్స్ కట్ షేప్ అయితే వచ్చింది. ఇలా మార్క్ చేసి ఇక్కడ ఒక పావు ఇంచుతో మరొక మార్కింగ్ కూడా చేసుకోవాలి, ఓకేనా. మనకి హార్మోల్ దగ్గర డాట్ అయితే ఉంటుంది కదా, ఆ డాట్ క్లాత్ని మనం కట్ చేయాల్సి ఉంటుంది. అందుకోసం ఈ విధంగా పావు ఇంచు క్లాత్తో మార్క్ చేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ మనం ప్రిన్స్ కట్ షేప్ అనగానే కటింగ్ చేసి జాయింట్ చేస్తాం కాబట్టి ఈ సైడ్న వచ్చేసి 1 ఇంచి క్లాత్ని పై వైపుగా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ చెస్ట్ పాయింట్ దగ్గర 1 ఇంచి క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇక్కడ ఈ డాట్ని పెట్టినప్పుడు మనకి క్లాత్ చాలా తక్కువ అయిపోతుందండి. అందుకోసం ఈ కింద వైపు వచ్చేసి 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. అప్పుడే మనకి స్టిచ్చింగ్ చేసినప్పుడు క్లాత్ తగ్గిపోకున్నట్లు ఉంటుంది, ఓకేనా. పైన చెస్ట్ దగ్గర ఏమో 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసాము, కింద డాట్ పెట్టే ప్లేస్లో మనం 2 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో మనకి కొంచెం షేప్ బాగా కనిపించాలంటే ఈ మార్క్ దగ్గర నుంచి 1 ఇంచి పైకి ఈ విధంగా మార్క్ పెట్టి జస్ట్ ఇక్కడ చూడండి ఇలా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. మనకి ఇలా బ్లౌజ్ స్టిచ్ చేసామనుకోండి ఏదైనా లెహెంగాలోకి కూడా వేసుకోవచ్చు అనమాట. అందుకోసం మనం ఈ ఫ్రంట్ వచ్చేసి మనం ఈ విధంగా జస్ట్ షేప్ తీసుకుంటూ మార్క్ చేయాలి. అలాగే చూడండి, ఇక్కడ ఈ మార్కింగ్ అయితే ఉంది కదా మనకి బ్యాక్ పార్ట్ హైట్ మార్కింగ్, ఆ మార్క్ దగ్గరికి ఈ విధంగా మనం షేప్ తీసుకోవాలి, ఓకేనా. స్టిచ్చింగ్ పార్ట్ దగ్గరికి మనం ఇలా షేప్ తీసుకుంటే బ్యాక్ ఫ్రంట్ రెండు పెట్టినప్పుడు మనకి సైడ్ జాయింట్ దగ్గర హెచ్చు తగ్గులు రాకున్నట్టు వస్తుంది. అలా చూసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎలా అయితే మార్క్ చేసామో అలాగే ఇక్కడ కట్ చేసుకోవాలి. మీరు ఈ చిన్న కటింగ్ క్లిప్ కూడా చూసేయండి, మీకు అప్పుడు క్లారిటీ వస్తుంది. ఎలా పడితే అలా కట్ చేసుకోకూడదు. కరెక్ట్గా నేను ఇక్కడ మార్క్ చేశాను కదా, ఇదే విధంగానే కట్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. 36 నుంచి 40 సైజుల వరకు అయితే పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అండి. మీకు ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఫ్రంట్ సైడ్ కూడా మీకు బాడీకి అద్దినట్లుగా ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదురుతుందండి. మీరు కూడా ఈ మెథడ్తో అయితే కట్ చేసి చూడండి, ఈ సైజుల వారికి బాగా వస్తుంది, ఓకేనా. ఇలా మార్క్ చేసాం కదా, చూడండి ఈ ప్రిన్స్ కట్ షేప్ కూడా నేను ఇక్కడ ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ హార్మ్ దగ్గర వచ్చేసి మనకి పావు ఇంచుకి మార్క్ చేసాం కదండి, ఈ చిన్న మార్క్ని మనం కట్ చేసుకోవాలి. ఈ చిన్న క్లాత్ని కట్ చేసేయండి, ఓకేనా. ఆ తర్వాత ఇక్కడ షేప్ని కట్ చేసుకోండి. మీరు మార్కింగ్ చేసుకునేటప్పుడే ఈ షేప్ మీకు పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చూసుకున్న తర్వాత మీరు కట్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇప్పుడు ముందుగా మనం back part front part cut చేసుకున్నాం కదా, దాన్ని వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేసుకుందామండి. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్లో క్లాత్ ఒకవేళ ఉంటే గనక మనం ఎల్బో హ్యాండ్స్ని స్టిచ్ చేయొచ్చు. క్లాత్ లేదంటే మనం షార్ట్ హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. అందుకోసం ముందుగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కట్ చేసుకుందాం.
ఈ విధంగా కరెక్ట్గా నేను ఇప్పుడు బ్లౌజ్ పీస్ని పెట్టుకున్నాం కదండి. చూడండి, ప్రింటెడ్ మనకి ఈ విధంగా పై వైపు ఉంది కదా, అలాగే ఉండాలి. ఇలా మనం బ్యాక్ పార్ట్ని ముందుగా కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే ఇప్పుడు అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తున్నాను. ఆ ఫ్లవర్స్ మనకి పై వైపుకే ఉండేటట్టు చూసుకోవాలి, బ్యాక్ ఫ్రంట్ రెండు కూడా. అప్పుడే మనకి ఇలాంటి ప్రింటెడ్ వచ్చిన బ్లౌజ్కి మాత్రమే మనం ఇలా కట్ చేసుకోవాలండి, లేదంటే ప్రాబ్లం అయిపోతుంది. బ్యాక్ సైడ్ ఫ్లవర్స్ మనకి పై వైపు ఉంటుంది, ఫ్రంట్ సైడ్ వచ్చేసి కింద వైపు వచ్చేస్తుంది. అలా కాకున్నట్టు కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకుంటూనే మనం కట్ చేసుకోవాలి ప్రింటెడ్ బ్లౌజ్ ఉన్నప్పుడు. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను. ఓపెన్స్ నా వైపు ఉంది, ఫోల్డింగ్ నాకు ఆపోజిట్, దాన్ని మరొక ఫోల్డింగ్ చేసుకున్నాను. సో రెండు హ్యాండ్స్ కూడా ఒకేసారి కటింగ్ అయిపోతుంది. ఇక్కడ హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ వచ్చేసి నాకు 6.5 ఇంచెస్ కావాలి. 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని 7.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. నెక్స్ట్ పైనుంచి 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఈ పాయింట్ దగ్గర నుంచి 3.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఓకేనా, 3.25 ఇంచెస్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు నీట్గా హ్యాండ్ షేప్ని డ్రా చేస్తున్నాను. ఎల్బో హ్యాండ్స్ కనుక అయితే మీరు ఇలాగే మార్క్ చేసుకోండి. హ్యాండ్ డౌన్ మాత్రమే మీరు 3.5 ఇంచులు పెట్టుకుంటూ హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోండి. ఓకేనా, అప్పుడు మీకు చంకల్లో రింకల్స్ రాదు. షార్ట్ హ్యాండ్స్కి 3 ఇంచులు 3.25 ఇంచెస్ హ్యాండ్ డౌన్ అయితే సరిపోతుంది. మీకు ఎల్బో హ్యాండ్స్ కనుక అయితే 3.5 ఇంచులు హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకుంటూ మీరు హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. మీకు కరెక్ట్గా హార్మాల్ రౌండ్ స్టిచ్చింగ్ పాయింట్ కావాలంటే బ్యాక్ పార్ట్లో ముందుగా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి చూడండి, స్టిచ్చింగ్ పాయింట్ మనకి 8.5 ఇంచెస్ వస్తుంది. ఖర్చులతో కలిపి మనకి 10.5 ఇంచెస్ వస్తుంది. ఇక్కడ నుంచి మనకి కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ 8.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఖర్చుల క్లాత్ అండి. ఓకేనా, 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. జాయింటింగ్ చేసుకున్న తర్వాత 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇప్పుడు 8.5 ఇంచెస్ స్టిచ్చింగ్ పాయింట్ అయితే ఉంది కదండి. ఈ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి పైకి 1 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ పాయింట్ దగ్గర నుంచి కిందికి 1 ఇంచి మార్క్ చేసి ఈ రెండు మార్కుల మధ్యలో సెంటర్ మార్క్ని తీసుకుని ఇక్కడ 30 ఇంచెస్ కరెక్ట్గా మనం హ్యాండ్స్ ఫ్రంట్ లోతుకి మార్క్ చేసుకోవాలి. ఓకేనా, కరెక్ట్గా 30 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా మనం కరువు షేప్ని డ్రా చేసుకోవాలి. ఎప్పుడైనా సరే కరువు షేప్ని మనం స్టిచ్చింగ్లో కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కటింగ్లోనే కట్ చేస్తే మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు హెచ్చుతగ్గులు వచ్చే ప్రాబ్లం ఉంటుంది. అందుకోసం ఈ ఫ్రంట్ లోతుని ఇప్పుడైతే నేను కట్ చేయట్లేదు. ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ మీకు ఎలా అనిపించింది అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for watching. ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ వచ్చేసి చూడండి, ఇలా నేను డిజైన్ చేసుకుని ఉక్సులు కాజా పట్టి కూడా స్టిచ్చింగ్ చేసేసాను. ఓకేనా, నీట్ ఫినిషింగ్తో మనం పైపింగ్ అయితే వేసేసుకున్నామండి. మీకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి ప్రిన్స్ కట్ షేప్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మాత్రమే చూపిస్తున్నాను. ఓకేనా, ఇప్పుడు చూడండి, బ్లౌజ్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. దానిపైన వచ్చేసి లైనింగ్ క్లాత్ని ముందుగా పెట్టుకోవాలి. ఇక్కడ మనం కటింగ్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే బ్లౌజ్ కన్నా వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రాగా పెట్టి కట్ చేసి ఉంటాం కదండి. అందుకోసం ఇలా పెట్టేసుకుని ముందుగా నేను ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ చేస్తున్నాను.
ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా నేను పైపింగ్ వేసుకుంటానండి. అందుకోసం నేను ఇక్కడ ముందుగా పావు ఇంచుకి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ చిన్న చిన్నగా కట్స్ పెడుతున్నాను. ఇలా కట్స్ పెట్టి మనం దీన్ని టర్న్ చేసుకోవాలి. చూడండి, లైనింగ్ క్లాత్ని ఈ విధంగా టర్న్ చేస్తే మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క రైట్ సైడ్ మన వైపుకు వస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా ఇక్కడ ఎడ్జ్కి మనం స్టిచ్ చేసుకోవాలి. సో మనం కట్ చేసుకున్న ఆ రౌండ్ షేప్ వచ్చేసి మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ లైనింగ్ క్లాత్ ఎలా అయితే ఉందో ఇప్పుడు అలాగే లైనింగ్ జాయింటింగ్ అయితే చేసేసాను. ఎక్స్ట్రాగా ఉండే మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసుకున్నాను. అదేవిధంగా మనం ఇక్కడ ప్రిన్స్ కట్ షేప్ అయితే కట్ చేసాం కదండి, ఇలా మనం ఆపోజిట్లో పెట్టుకోవాలి. కరెక్ట్గా ఇలా ఆపోజిట్లో పెట్టుకుంటూ ఈ క్లాత్ యొక్క రైట్ సైడ్ చూడండి కింద వైపు పెట్టుకోవాలి. ఓకేనా? ఈ విధంగా పెట్టుకుంటూ ఇక్కడ మనం దీన్ని కూడా లైనింగ్ జాయింట్ చేసేసుకోవాలి. ఇలా రెండు క్లాత్కి కూడా సమానంగా మనం లైనింగ్ జాయింట్ చేసి ఎక్స్ట్రా ఉండే ఖర్చుని మొత్తం కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ విధంగా వస్తుందండి. రెండు వైపులా కూడా మనం ఈ విధంగా జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైనా సరే ప్రిన్స్ కట్ మనం జాయింట్ చేసినప్పుడు హార్మోల్ దగ్గర నుంచి జాయింట్ చేసుకోవాలి. అలాగే కరెక్ట్గా ఇక్కడ మనం హాఫ్ ఇంచి ఖర్చు పెట్టుకుంటూ జాయింట్ చేసుకోవాలి. ఓకేనా? తర్వాత మనకి ఓవర్లాక్ చేసుకోవడానికి క్లాత్ అయితే ఉంటుంది. మరి తక్కువ ఖర్చు పెట్టుకోకండి. ప్రిన్స్ కట్ షేప్ కాబట్టి కొంచెం డెలికేట్గా ఉండే క్లాత్ కనుక అయితే మనకి ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి హాఫ్ ఇంచి ఖర్చు పెట్టుకుంటూ మనం స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత ఓవర్లాక్ చేసుకున్నప్పుడు మనకి క్లాత్ స్టిఫ్గా ఉంటుంది. అలాగే ఈ షేప్తో మీరు కట్ చేసి స్టిచ్ చేసి చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా మీకు అంతే బాగా కుదురుతుంది. ఇలా హార్మోల్ దగ్గర నుంచినే ఎందుకు స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే, హార్మోల్ దగ్గర నుంచి కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసామనుకోండి, ఈ కింద వైపు ఏమైనా మనకి హెచ్చుతగ్గులు క్లాత్ వస్తే కనుక దాన్ని కట్ చేసుకోవచ్చు. అదే మనకి హార్మోల్ దగ్గర క్లాత్ హెచ్చుతగ్గులు వచ్చేసింది అనుకోండి, మనకి ఆ చంక పాయింట్లో రింకలు రావడం కానీ, టైట్గా పట్టేయడం కానీ వేరే వేరే ప్రాబ్లమ్స్ అయితే వచ్చేస్తుందండి. అందుకోసం మనం హార్మోల్ దగ్గర నుంచి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ డబల్ స్టిచ్ వేసుకోవాలి. కింద వైపు నేను హెమ్మింగ్ పట్టి పీస్ని కూడా మార్క్ చేశానండి. చూడండి, ఈ ప్లేస్లో వచ్చేసి 1.5 ఇంచెస్ ఫోల్డింగ్లో పెట్టుకుంటూ 1.5 ఇంచెస్ దగ్గరికి డాట్ మార్క్ని మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటువైపు కూడా కరెక్ట్గా 1.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అంటే పైనుంచి మనం 11.5 ఇంచెస్ మిడిల్ పాయింట్ అయితే మార్క్ చేసాం కదండి కటింగ్లో, ఆ కటింగ్ మిడిల్ పాయింట్ దగ్గర వచ్చేసి మనం సెంటర్కి ఈ విధంగా డాట్ని మార్క్ చేసుకోవాలి. సో మనకి వేర్ చేసుకున్నప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపించిందని ప్లీజ్ కమెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.